హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Startups in India. స్టార్టప్స్ గురించి మాట్లాడబోతున్నాను. అసలు స్టార్టప్స్ అంటే ఏంటి, అవి మనకు ఎలా ఉపయోగపడతాయి, ఆ స్టార్టప్స్ ఎంకరేజ్ చేయడానికి గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఇలాంటి టాపిక్స్ అన్ని ఈరోజు డిస్కస్ చేసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర ఒక మంచి ఐడియా ఉంది బిజినెస్ చేయడానికి, డబ్బులు సంపాదించడానికి. అది మంచి బిజినెస్గా సక్సెస్ అవుతుందని మీకు నమ్మకం ఉంది. కాకపోతే క్యాపిటల్ లేదు, మనీ లేదు. లేకపోతే మీ దగ్గర ఒక మంచి ఐడియా ఉంది సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి, అది టెక్నాలజీ యూస్ చేసి దాన్ని కూడా సక్సెస్ఫుల్ బిజినెస్గా మనం మార్చుకునే అవకాశం ఉంది. ఇవన్నిటికీ క- ఉపయోగపడే విషయమే స్టార్టప్. స్టార్టప్ అనేది న్యూలీ ఎస్టాబ్లిష్డ్ కంపెనీ అన్నమాట. దానికి ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ ఉంటుంది. అంతేకాకుండా ఎంతో ఎక్స్పాండ్ అవడానికి పొటెన్షియల్ ఉంటుంది. యూజువల్గా స్మాల్ గ్రూప్ ఆఫ్ ఫౌండర్స్ స్థాపించబడి ఉంటుంది ఈ స్టార్టప్ అనేది. ఈ స్టార్టప్స్కి హై ఫెయిల్యూర్ రేట్ ఉన్నా కూడా అంతే పొటెన్షియల్ కూడా ఉంటుంది సక్సెస్ అవడానికి. సో ఈ స్టార్టప్స్ అనేవి క్యాపిటల్ కోసం venture capital, angel investors, crowd ఫండింగ్ని use చేసి మనం ఈ స్టార్టప్స్ని మనం డెవలప్ చేయొచ్చు. ఈ స్టార్టప్స్ని డెవలప్ చేయడానికి మన గవర్నమెంట్ ఎంతో ఎంకరేజ్ చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో గొప్ప స్టార్టప్లు పెద్ద పెద్ద కంపెనీలుగా ఎదిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ లింక్డ్ఇన్, లేకపోతే నెక్స్ట్ మైక్రోసాఫ్ట్ కూడా ఇనిషియల్గా ఒక స్టార్టప్, ఆ తర్వాత అదో పెద్ద మల్టీనేషనల్ కంపెనీగా ఎదిగింది. సో స్టార్టప్స్ అనేవి ఎంతో పొటెన్షియల్ ఉంటుంది ఎదగడానికి. హై హై ఫెయిల్యూర్ రేట్ ఉన్నా కూడా ఎంతో సక్సెస్ఫుల్ రేట్ కూడా ఉంటుంది. అదొక్క Startup Success అయితే మొత్తం దేశాన్నే మార్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇండియాలో one point five seven lakh certificate of startup recognition వచ్చింది. అంటే one point five seven lakh startups ఉన్నాయి ఇండియాలో. స్టార్టప్ ఇండియా అనే ఒక ఇనిషియేటివ్ ద్వారా గవర్నమెంట్ ఈ సర్టిఫికేట్స్ ఇష్యూ చేసింది. అంతేకాకుండా నెంబర్ ఆఫ్ యూనికార్న్స్ మన ఇండియాలో వన్ నైన్టీన్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ యూనికార్న్స్, యూనికార్న్స్ అంటే వన్ బిలియన్ డాలర్ వాల్యుయేషన్ ఉన్న కంపెనీలు. స్టార్టప్స్ అన్ని కూడా యూనికార్న్స్గా ఎదిగాయి. అలాంటివి మన ఇండియాలో నూట పంతొమ్మిది ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం పాపులర్ Indian Startups గురించి మాట్లాడుకుందాం. అందులో ఫస్ట్ వచ్చేసి ఫ్లిప్కార్ట్. ఇది ఈ కామర్స్ సంబంధించిన స్టార్టప్, ఇప్పుడు చాలా పెద్ద కంపెనీగా ఎదిగింది. నెక్స్ట్ ఓలా, ఇది ఒక క్యాబ్ డ్రైవింగ్ లేకపోతే మోటార్ క్యాబ్ కంపెనీ. ఆన్లైన్లోనే మనం బుక్ చేసుకుని క్యాబ్ ట్రావెల్ చేయొచ్చు. ఎంతో సౌ- సౌకర్యవంతంగా అయిపోయింది ఇప్పుడు ట్రావెలింగ్ కూడా సిటీస్లో కూడా ముఖ్యంగా. నెక్స్ట్ పేటీఎం, ఇది డిజిటల్ పేమెంట్స్ సంబంధించిన కంపెనీ. నెక్స్ట్ స్విగ్గీ, ఇది ఫుడ్ డెలివరీకి సంబంధించిన కంపెనీ. నెక్స్ట్ బైజూస్, ఇది ఆన్లైన్ ఎడ్యుకేషన్ సంబంధించిన కంపెనీ. ఇవన్నీ కూడా స్టార్టప్సే, ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలుగా ఎదిగాయి. సో అన్ని స్టార్టప్స్కి ఎదిగే ఛాన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం పొటెన్షియల్ ఏరియాస్ గురించి చూద్దాం. స్టార్టప్స్ ఎలాంటి ఏరియాస్లో డెవలప్ చేయొచ్చు అనేది. ఫస్ట్ వచ్చేసి హెల్త్ టెక్. మామూలు టెక్నాలజీ కాకుండా హెల్త్ టెక్నాలజీలో కూడా మనం స్టార్టప్స్ పెట్టచ్చు. Next agriculture technology, next financial technology, next E V and clean energy technology, next space technology. అంటే శాటిలైట్స్ కూడా తయారు చేసే స్టార్టప్స్ ఉన్నాయి ఈ రోజుల్లో. సో ఈ స్టార్టప్స్ అన్ని కూడా డెవలప్ అయితే దేశం ఎంతో ముందుకెళ్తుంది, ఎంతో ఎకానమీకి ఉపయోగపడుతుంది. సో ఈ స్టార్టప్స్ అనేవి అందుకే ఎంతో ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చి మన తెలంగాణ గవర్నమెంట్ టీ హబ్ అనే ఒక ఇనిషియేటివ్ తీసుకుంది. ఫండింగ్ కోసం కానీ, ఆఫీస్ స్పేస్ కోసం కానీ, కొత్త స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయడానికి కానీ అది ఎంతో ఉపయోగపడుతుంది. సో అలాగే మన గవర్నమెంట్ ఇంకా చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంది స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయడానికి, బిజినెస్ని ఎంకరేజ్ చేయడానికి. For example digital India, make in India, ఆత్మనిర్భర్ భారత్ ఇలాంటి రకరకాల ఇనిషియేటివ్స్ తీసుకుని మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తున్నాయి. సో మనందరం స్టార్టప్స్ యూస్ యూజ్ అయ్యే పథకాలను మనం యూజ్ చేసుకుందాం. ఏదైనా మంచి ఐడియా ఉంటే స్టార్టప్స్ పెడదాం. నెక్స్ట్ బిగ్ కంపెనీగా మన ఇండియా నుంచి మనం ముందుకు రావాలని ట్రై చేద్దాం. సో అందుకని అందరూ స్టార్టప్స్ గురించి తెలుసుకోండి. స్టార్టప్స్ పెట్టడానికి ముందుకు రావాల్సిందిగా యూత్ని అందరం కోరుకుందాం. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. బ్రీఫ్గా చెప్పాను. స్టార్టప్స్ కొన్ని స్టార్టప్స్ గురించి డిస్కస్ చేశాను. ఇంకా చాలా స్టార్టప్స్ ఉన్నాయి. మీకు తెలిసిన స్టార్టప్స్ గురించి కామెంట్స్లో డిస్కస్ చేయండి, నేను రియాక్ట్ అవుతాను. Think with Prudhvi. అలాగే నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఇదే కాకుండా మీకు వేరే ఏమైనా వీడియోస్ కావాలని అడిగినా నన్ను చేస్తాను. కామెంట్ సెక్షన్లో డిస్కస్ చేయండి. Think with Prudhvi. Please like, share and subscribe. ఉంటాను, బాయ్. మీ పృథ్వీ.